దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము, దేవా నీ స్పర్శతో నన్ను దీవించు.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునిపై నమ్మకం ఉంచి ఆయనపై ఆధారపడి జీవించే వారికి దేవుడు సర్వవేళలా తోడై ఉండి దీవిస్తాడు అని, వారిని నిరంతరము కాచి కాపాడతారు అని నేటి దివ్యగ్రంథ పఠనాలు మనకు తెలియచేస్తున్నాయి. నేటి మొదటి పఠనములో యిర్మీయా ప్రవక్త ద్వారా ప్రభువు పలికిన ఆగ్రహపూర్వకమైన పలుకులను మనము ఆలకించి ఉన్నాము. ఇజ్రాయేలు ప్రజలు ప్రవాసము నుండి తిరిగి వచ్చిన తరువాత దేవునికి ఆమోదయోగ్యము కానటువంటి అనేక పాపాలను, దుష్కార్యాలను చేశారు. వారి పాపాలకు గాను ప్రభువు యిర్మీయా ప్రవక్త ద్వారా వారిని హెచ్చరిస్తున్నారు. నన్ను విడనాడి నరుని నమ్మువాడు, నరమాత్రుని మీద ఆధారపడువాడు శాపగ్రస్తుడు. నన్ను నమ్మి నాపై ఆధారపడు వారిని నేను దీవిస్తాను అని ప్రభువు పలుకుతున్నాడు. మరి మనము ఎవరిని నమ్మాలి? దేవునినా లేక నరునినా? దేనిని మనపైకి ఆహ్వానించుకోవాలి? శాపాన్న లేక దీవెననా ఆలోచించుకుందాము. ఇక్కడ తెలుపబడిన మరి ఒక గొప్ప ఉదాహరణ చెట్టు. నరుని నమ్మువాడు ఎడారిలో ఎదుగు తుప్ప వంటివాడు, కానీ ప్రభువుని నమ్మువాడు ఏటి ఒడ్డున నాటబడి సకాలమున పండ్లనిచ్చుచు నిరంతరము పచ్చగా ఉండు చెట్టు వంటివాడు. మరి మనము ఎటువంటి చెట్టులాగా ఉందాము? ఎడారిలో ఎండిపోయిన చెట్టులాగానా లేక ఏటి ఒడ్డున నాటబడిన చెట్టులాగానా నిర్ణయించుకుందాము. నేడు మనం విన్న మొదటి కీర్తన కీర్తనల గ్రంథంలోని నైతిక బోధనలు అన్నింటికీ పరిచయప్రాయంగా ఉంటుంది. కనుకనే కీర్తనల గ్రంథానికి ప్రారంభ కీర్తనగా ఈ కీర్తనను అమర్చారు. ఇక్కడ కీర్తనాకారుడు రెండు త్రోవలను గురించి తెలియచేశారు. ఒకటి సజ్జనుల త్రోవ, మరి ఒకటి దుర్మార్గుల త్రోవ. దుష్టుడు ఏ విధమైన నాశనాన్ని కొని తెచ్చుకుంటాడు, దుర్మార్గులు ఎటువంటి జీవితాన్ని పొందుతారు, సజ్జనులు ఎటువంటి బహుమానాన్ని ధన్యతను పొందుతారు అని కీర్తనాకారుడు తెలియచేశారు. ఈ కీర్తనలోని మొదటి మూడు వచనాలు ఎవరు ధన్యులో తెలియచేస్తుంది. దుష్టుల సలహాను పాటించని వాడును, పాపుల మార్గాన నడవని వారును, ధర్మశాస్త్రమును నిరంతరము పారాయణము చేయువారు ధన్యులు.
వారు దేవుని దీవెనలను పొందుతారు. ఇక ఈ కీర్తనలోని నాలుగు ఐదు వచనాలు దుర్జనులు ఏం పొందుతారో తెలియచేస్తుంది. పాపులు, దుష్టులు దేవుని తీర్పును తట్టుకొని నిలువజాలరు. వారు కళ్ళమున గాలికి ఎగిరిపోవు పొట్టు వంటి వారు. వారు శాశ్వత అవమానమును తెచ్చుకుంటారు. వారి త్రోవలు వినాశనానికి దారితీస్తాయి అని కీర్తనాకారుడు తెలియచేశారు. కావున సహోదరులారా, కీర్తనాకారుడు సజ్జనుల త్రోవను వారు పొందు దీవెనలను, దుష్టులను దుర్మార్గులు వారు పొందే దీవెనలను తెలియచేశారు. మరి మనము ఏ మార్గములో వెళ్దాము, ఏమి పొందుకుందాము నిర్ణయించుకుందాము. నేటి రెండవ పఠనములో పౌలు గారు మన పునరుత్థానాన్ని గురించిన సందేశాన్ని తెలియచేశారు. మన సమాజంలోని కొందరు మృతుల పునరుత్థానము లేదు అని అంటారు. మృతుల పునరుత్థానము లేని ఎడల క్రీస్తు కూడా పునరుత్థానం కానట్లే. క్రీస్తు పునరుత్థానం కానిచో మన విశ్వాసము వ్యర్థమే. క్రీస్తునందలి మన నిరీక్షణ ఈ జీవితానికి సంబంధించినదే అయినచో ఈ ప్రపంచంలోని అందరికంటే మనము అత్యంత దయనీయులము అని పౌలు గారు ఖరాఖండిగా తెలియచేశారు. కావున క్రీస్తు పునరుత్థానాన్ని విశ్వసిస్తూ మనమందరము కూడా మరణానంతరము జీవాన్ని కలిగి ఉంటాము అని నమ్మాలి. జూబిలీ సంవత్సరంగా కొనియాడబడుచున్న ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పాపుగారి ఆదేశం మేరకు మనమందరము నిరీక్షణ యాత్రికులుగా మారి క్రీస్తునందు మన విశ్వాసాన్ని నిలుపుకుంటూ మన పునరుత్థానాన్ని బలముగా నమ్ముతూ ఈ నిరీక్షణ మనకు నిరాశను కలిగించదు అని విశ్వసిద్దాము. ఇక ఈనాటి సువిశేష పఠనము అష్టభాగ్యాలను గురించి తెలియచేస్తుంది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మొదటి వచనం నుండి పన్నెండవ వచనంలో కూడా మనము ఈ భాగ్యాలను గురించి వింటాము. యేసయ్య స్వయముగా మనకు ఉపదేశించిన గొప్ప ధన్యవచనాలు ఇవి. దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యము వారిది. పేదలగు మీరు ధన్యులు, దైవరాజ్యము మీది అని ప్రభువు పలుకుతారు. ఇక్కడ పేదలు అంటే కేవలము ఆర్థికంగా వెనుకబడిన వారు మాత్రమే కాదు, దేవునిపై ఆధారపడుతూ తమ జీవితాలను కొనసాగించే వారని అర్థము. అలాగే ధనికులు అంటే కేవలము డబ్బున్న వారు మాత్రమే కాదు, తమ ధనముపై మాత్రమే ఆధారపడుతూ మతభ్రష్టులై జీవించేవారని అర్థం చేసుకోవాలి. అలానే పేదలైన ప్రతివారు ధన్యులని చెప్పడానికి లేదు. తమ పేదరికాన్ని ఓర్పుతో సహనముతో భరిస్తూ దేవునిపై ఆధారపడి జీవించేవారు దైవరాజ్యానికి పాత్రులు అని అర్థము. అలాగే ధనికులు కూడా దేవునిపై ఆధారపడితే దైవరాజ్యాన్ని పొందవచ్చు. ప్రభువు పలికిన మరొక ధన్యవాక్యము: ఆకలిగొన్న వారలారా మీరు ధన్యులు, మీరు సంతృప్తి పరుపబడుదురు. ఇప్పుడు కడుపు నిండిన వారా అయ్యో మీకు అనర్థము అని అంటారు. ఇక్కడ ఆకలిగొని ఉండడము అంటే దేవుని రాజ్యం కోసం ఆకలిగొని ఉండడమని అర్థము. అటువంటి వారికి దేవుని రాజ్యం సమీపంలోనే ఉంది అని యేసయ్య పలుకుతున్నారు. ధనముపై ఆధారపడుతూ తమ జీవితాన్ని సంపదపైన మాత్రమే కేంద్రీకరించే వారికి జీవితాంత్యాన మిగిలేది ఆకలి మాత్రమే. ఇక నేడు యేసయ్య పలికిన మరొక ధన్యమైన వచనము ఏమిటి అంటే, శోకార్తులు ధన్యులు, వారు ఓదార్పబడుదురు. ఇప్పుడు ఆనందించి నవ్వువారులారా మీరు దుఃఖింతురు అని అంటారు. ఇక్కడ శోకము అంటే అర్థము దేవుని రాజ్యం కోసము ఆనందముతో ఎదురు చూస్తూ మనం చేసిన పాపాలకు దుఃఖిస్తూ శోకించేయడము అని అర్థము. అటువంటి వారు ఖచ్చితంగా ఓదార్పును, దేవుని రాజ్యాన్ని పొందుతారు అని అర్థము. అలా కాకుండా తమ పాపాలలోనే ఆనందిస్తూ నవ్వుతూ జీవించే వారికి నిత్య నరకం లభిస్తుంది అని ఈ ధన్యవచనం మనకు తెలియచేస్తుంది. సహోదరి సహోదరులారా, యేసయ్య ధన్యవచనాలను అనర్థాలను రెండింటిని మనకు తెలియచేశారు. మరి మనము ఏ తరగతిలో ఉన్నామో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. యేసయ్య నిరంతరము తన చేయి చాస్తూ తనతో నూతన నిబంధనాన్ని ఏర్పరచుకోమని మనలను ఆహ్వానిస్తూ ఉన్నారు. మనమంతా మంచి ప్రవక్తల వలె జీవిస్తూ ఆయన వలె దైవ కార్యాన్ని కొనసాగించడంలోని కష్ట నష్టాలను భరిస్తూ ఉన్నట్లయితే చివరన తప్పక ఆయన ఒసగే బహుమానాన్ని పొందగలము అని నిరీక్షణతో ఎదురు చూద్దాము. ఆమేన్.